చనిపోయిన తర్వాత మన చర్మం ఏమవుతుంది, మనం ఏమవుతామో, పూడ్చిపెట్టడమో కాల్చిపెట్టడమో జరుగుతూ ఉంటుంది. కానీ అలా కాకుండా ఇదిగోండి, ఇప్పుడు ఇందులో ఉన్న పది మంది ఇంకొంతమందికి కొత్త జీవితాన్ని ఇవ్వడానికి తమ చర్మాన్ని డొనేట్ చేశారు, తమ చర్మాన్ని ఇంకొంతమంది కోసం దానం చేశారు.
నలభై
ఇప్పుడు మనుషుల రూపంలో లేని, ప్రాణం లేని ఓ పది మంది వ్యక్తులని మనం చూడబోతున్నాం. వారి చర్మాన్ని మనం చూడబోతున్నాం. వారి చర్మం ఇంకా కొద్ది రోజుల్లో ఇంకొంతమందికి కొత్త జీవితాన్ని ఇవ్వబోతోంది.
నలభై మందికి
మేడం, నలభై మందికి అంటే ఒకరి చర్మంతో నలుగురికి కొత్త జీవితాన్ని ఇవ్వచ్చు.
నలభై అనండి,
అంటే ఇక్కడ పది మంది చర్మం ఉంది కదా, ఈ పది మంది చర్మంతో నలభై మందికి స్కిన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు.
బతికించవచ్చు.
అంటే వాళ్ళకి మళ్ళీ వారి జీవితంలో కొత్త జీవితాన్ని ఇవ్వడానికి, వారి జీవితంలో వెలుగులు పూయించడానికి ఇలాంటి డాక్టర్స్ ప్రయత్నిస్తూ ఉంటారు. మేడం, ముందుగా మీకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే మీరు రెగ్యులర్గా ఇవన్నీ ప్రాసెస్ చేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు కాబట్టి మీకు నార్మల్గా అనిపిస్తుందేమో. నాకు మాత్రం అసలు ప్రాణం లేని ఒక పది మందిని నేను చూడబోతున్నాను. నాకైతే ఈ ఫీలింగ్ నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఒకసారి చూద్దామా మేడం?
అలాగే
ఒక డెడ్ బాడీ నుంచి తీసిన స్కిన్ ఇది. చెప్పండి వెంకట్రామన్ గారు దీని గురించి.
ఇది డెడ్ బాడీ నుంచి మనకు ఒక కాల్ రాగానే మనం అక్కడికి వెళ్ళేసి ఈ స్కిన్ హార్వెస్టింగ్ చేసుకొని ఇది ఫిఫ్టీ పర్సెంట్ గ్లిజరాల్లో స్టోర్ చేస్తాము. ఇది తీసుకొచ్చేసి కోల్డ్ చైన్ రూమ్లో పెడతాం మనం. After twenty one days we will going to pha second phase అనమాట. ఫేజ్ టూ అయిన తర్వాత మళ్ళీ మనకు కల్చర్ టెస్ట్లు, ఫంగల్ కల్చర్, బ్యాక్టీరియా కల్చర్ టెస్ట్లు ఉంటాయండి. అది కూడా నెగిటివ్ వచ్చినప్పుడు ఓవరాల్గా forty five days process complete అయిన తర్వాత రెడీ టు యూజ్ అనేది ఇక్కడ ట్యూబ్స్లలో స్టోర్ చేసి పెడతామండి.
అవసరం లేదు,
ఇది ఓ వ్యక్తిది. అంటే మరి ఈ వ్యక్తి ఎవరు, ఈ స్కిన్ని డొనేట్ చేసిన వ్యక్తి అనేది మీకు డీటెయిల్స్ ఉంటాయా?
అన్నీ డాక్యుమెంట్ చేస్తాను.
మీకు
ప్రతి డాక్ ప్రతిదీ కూడా డాక్యుమెంట్ చేసి పెట్టాల్సిందే, ఎందుకంటే ఇది జీవన్ దాన్ ప్రోగ్రామ్ ద్వారా జరుగుతుంది.
డాక్యుమెంట్
అయితే ఎవరైతే డొనేట్ చేస్తారో వాళ్ళకి మనము ఒక నెంబర్ ఇచ్చి సర్టిఫికెట్ కూడా ఇస్తాము ఇట్లా దానం చేసినందుకు.
అప్రిసియేషన్స్.
సో దీన్ని ఏమని డాక్యుమెంట్ చేసి ఒక రికార్డ్ మెయింటైన్ చేస్తాం.
ఓకే.
ఈ నెంబర్ కూడా ఇస్తాం దీనికి, ఎందుకంటే మనము ఫ్యూచర్లో యూజ్ చేయాలి కదా.
ఓ
సో దీన్ని మనము రెండు వేల ఐదు వందల నుంచి మూడు వందల స్క్వేర్ సెంటీమీటర్స్ వరకు స్కిన్ ఒక పర్సన్ నుంచి తీయొచ్చు. అంటే బోత్ లోయర్ లిమ్స్ నుంచి తీసిన చర్మం.
ఇప్పుడు ఈ చర్మం ఉంది కదా, ఆ చనిపోయిన వ్యక్తి ఏ ఏ భాగాల నుంచి దీన్ని తీశారు మేడం?
ఇది రెండు కాళ్ళ నుంచి తొడ నుంచి తీసిన భాగం.
ఇది సుమారు రెండు వేల నుంచి మూడు వేల square centimetres, two to three thousand square centimetres వరకు మనకు వస్తుంది.
ఓకే.
సో ఒక చిన్న పాపకి తన గాయాన్నంతా కవర్ చేయడానికి మనకి about five hundred square centimetres అవసరం పడుతుంది. అందువలన ఒక్క పేషెంట్ ఒక పర్సన్ డొనేట్ చేసిన స్కిన్ని మనము నలుగురు ఐదుగురికి వాడచ్చు చిన్నపిల్లలు అయితే.
ఓకే. ఆహాహాహా. అంటే మన శరీరంలోని మొత్తం స్కిన్ని తీసుకోరండి, కొన్ని పార్ట్స్ నుంచి మాత్రమే ఈ స్కిన్ తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఆన్ చేసేసి ఆఫ్ చేసేసి.
ముఖ్యంగా వీపు, అలాగే థైస్, పొట్ట నుంచి కూడా తీసుకుంటారా మేడం?
లేదండి, కాళ్ళ నుంచి తొ- తొడల నుంచే తీస్తాము. ఎందుకంటే రిచువల్స్ ఉంటాయి కదా చనిపోయిన వాళ్ళకి, అందువలన అటువంటివేవి బయటకి కనిపించకుండా వెంటనే దానికి డ్రెస్సింగ్ అవి చేసేస్తాము, బయటకి ఏమీ కనిపించదు అనమాట. అయినా మనం తీసేది కూడా పై పై పొరలే తీస్తాము. ఆ చర్మంలోని ఒక పది లేయర్స్ ఉంటాయన్నమాట. రెండు ముఖ్యమైన లేయర్స్ ఎపిడర్మిస్, డెర్మిస్ అనేసి. ఎపిడర్మిస్ అంటే పైన ఉండే లేయర్, దానితో పాటు డెర్మిస్లో ఒక చిన్న భాగం తీసుకుంటాం అన్నమాట.
ఓకే. అలాగా.
అంటే కింద భాగం అంతా డెర్మిస్ ఉంటుంది. సో కొంతమందికి అపోహలు ఉంటాయి, పునర్జన్మ ఉంటే చర్మం రాదేమో అని.
అవును మేడం.
కాకపోతే ఇప్పుడు మన బతుకున్న వాళ్ళకి కూడా చర్మం తీసి గాయాలు మానుస్తాం కదా, అలాగే ఇది కూడా పై పై చర్మాన్నే తీస్తాం. ఇంతకుముందు ఆ పెద్ద కంటైనర్లో గ్లిజరాల్లో ఉన్నది ఉంది కదా, కల్చర్స్ అవి అన్నీ నెగటివ్ అని తెలిసిన తర్వాత బ్యాక్టీరియాలో హంగల్ కల్చర్ అన్నీ ఏమీ ఎటువంటి ఇన్ఫెక్షన్ లేదు అని నిర్ధారణ చేసుకున్నాక ఆ పెద్ద కంటైనర్ నుంచి చిన్న చిన్న టెస్ట్ ట్యూబుల్లో ఫుల్గా ఎయిటీ పర్సెంట్ గ్లిజరాల్ వేసి దాంట్లోని ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ సెంటీమీటర్స్ ఒక్కొక్క టెస్ట్ ట్యూబ్లోని ప్రిజర్వ్ చేస్తాం అన్నమాట. సో ప్రతి టెస్ట్ ట్యూబ్ మీద ఎవరైతే డొనేట్ చేశారో వాళ్ళది నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ వేస్తాము. సో ఎందుకంటే ఈ ఒక టెస్ట్ ట్యూబ్ది ఒక చిన్న పాపకి మనము ట్రీట్మెంట్కి ట్రాన్స్ప్లాంటేషన్కి వాడొచ్చు అన్నమాట. అయితే ఒక్కసారి వాడింది మరలా అదే పేషెంట్కి మరలా వాడకూడదు. ఇప్పుడు నాలుగు టెస్ట్ ట్యూబ్స్ ఉన్నాయి కదా, అవి నలుగురు డిఫరెంట్ చిల్డ్రన్కి వాడతాము. సో ఒకవేళ ఒకే పాప మరలా ట్రాన్స్ప్లాంటేషన్ కావాలి అనుకుంటే కనుక వేరే పర్సన్ నుంచి తీసుకున్నది వాడతాం, కానీ సేమ్ పర్సన్ది తీసుకున్నది వాడము.
ఓహోహో.
ఎందుకంటే మన బాడీకి న్యాచురల్గానే వేరే వాళ్ళదంటే రిజెక్షన్ అవుతుంది. సో అలా రాకుండా ఉండడానికి మరలా సేమ్ అదే పర్సన్ యొక్క డొనేట్ చేసిన స్కిన్ని వాడము.